హాయ్ అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో రాగిపిండి బెల్లంతో బర్ఫీని చూపించబోతున్నాను. బర్ఫీ చూడటానికి చాలా బాగుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రాగిపిండి బెల్లం కాంబినేషన్ కూడా చాలా హెల్దీ అండి. రాగిపిండిలో కాల్షియం, ఐరన్ చాలా పుష్కలంగా ఉంటుంది. ఇది పెరిగే పిల్లలకు కానీ, ఆడవాళ్ళకి కానీ, వృద్ధులకు కానీ చాలా మంచిదనమాట. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ రాగిపిండి బర్ఫీ తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒకటి పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. బెల్లం చక్కగా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. అందులోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకుని వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే బాదం పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ జీడిపప్పు మాత్రమే యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పావు కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు రాగి పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో కదుపుతూ ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ విధంగా కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ వేయించుకోవడం మూలంగా పిండి అంతా కూడా చక్కగా వేగుతుంది. ఇలా లో ఫ్లేమ్లో కదుపుతూ వేయించడం మూలంగా దీని స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ బర్ఫీని ప్రిపేర్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. రాగిపిండి చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్లను ఫిల్టర్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన బెల్లంలో ఏమైనా నలకలుంటే సపరేట్ అయిపోతాయి. బెల్లం నీళ్ళు యాడ్ చేసిన తర్వాత కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు ఫామ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని, ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. మరలా ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుని ఈ బర్ఫీని కదుపుతూ కుక్ చేసుకోవాలి. మనం నెయ్యి యాడ్ చేసిన రెండు నిమిషాలకి రాగిపిండి నెయ్యిని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి రెండు నిమిషాలకు ఒకసారి చొప్పున రెండు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఈ బర్ఫీని కుక్ చేసుకోవాలి. ఈ బర్ఫీని ప్రిపేర్ చేయడానికి నేను ఏడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యూస్ చేశాను. బర్ఫీ బాగా దగ్గర పడింది కదా, నెయ్యి కూడా సపరేట్ అవుతుంది కాబట్టి ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని నెయ్యితో గ్రీస్ చేసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కేక్ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని స్పాచులాతో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈ స్పాచులా లేకపోయినట్లయితే ఏదైనా చిన్న గిన్నెని తీసుకుని దాంతో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు.
స్ప్రెడ్ చేసుకున్నాక బర్ఫీని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకొని మనకు నచ్చిన సైజులో పీసెస్ని కట్ చేసుకోవాలి. ఈ బర్ఫీని మనం రాగులు బెల్లం కాంబినేషన్తో చేస్తున్నాం కాబట్టి చాలా చాలా హెల్దీ రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఐరన్, కాల్షియం చాలా పుష్కలంగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తప్పకుండా అందరూ తినాల్సిన బర్ఫీ ఇది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.